ఇల్లులన్నా కట్టిర్రి. ఇక చూడుర్రి, ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఆర్థిక అక్రమాలు జరిగినాయి. వారవ్వా శబాష్. ఇక చూడుర్రి, ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఆర్థిక అక్రమాలు. రెండో రోజు కొనసాగిన తనిఖీలు, రహస్యంగా రెండు చోట్ల ఈడీ సోదాలు. భారీగానే దొరికిన నోట్ల కట్టలు, డబ్బు ఎక్కడిది, ఎవరికి పంపుతున్నారంటూ విచారణ. రాఘవ ఫ్రైల్లో తరలింపుపై ఈడీ ఆరా. నేడు ఈడీ నుంచి అధికారిక ప్రకటన. ఎలక్ట్రిక్ కంపెనీతో భారీ స్కెచ్. ఆ కంపెనీకి రాఘవకు మధ్య ఆర్థిక లావాదేవీలు. ఇరు కంపెనీల భాగస్వామ్యంతో మనీ లాండరింగ్. ఆ ఎలక్ట్రిక్ కంపెనీకి తొమ్మిది దేశాలతో సంబంధాలు. కస్టమ్ ఈడీ దర్యాప్తులలో కొత్త కోణాలు. ఏడు కోట్ల వాచీలు ఎవరెవరికి? సింగపూర్ నుంచి పన్నెండు వాచీల కొనుగోలు. కంపెనీ డబ్బు హవాలా రూపంలో చెల్లింపు. స్వయంగా వాచీలు తెచ్చిన ముఖ్య నాయకుడు వాచీలు ఎవరెవరికి ఇచ్చారో ఆరా తీస్తున్న ఈడీ. ఆ కాంట్రాక్ట్ ఎలా దక్కింది? Narayanpet Kodangal lift irrigation project పనులు రాఘవ కన్స్ట్రక్షన్ దక్కడంపై ఈడీ ఆరా. మెగాతో లోపాయికారి ఒప్పందాలపై నజర్. ఇక చూడు, భోగారంలో అక్రమ మైనింగ్, రోడ్డు పనుల కోసం యథేచ్ఛగా మట్టిని తోడేస్తున్న పొంగులేటి బినామీలు, ఉన్నత స్థాయి ఒత్తిడితో వదిలేసిన అధికారులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇండ్లు ఆఫీసులలో జరిపిన సోదాలలో భారీగా నగదు గుర్తించినట్లుగా విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. లగ్జరీ వాచీల స్మగ్లింగ్, యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గ్యారంటీలు, టీడీఎస్ ఎగవేత, అక్రమాస్తులు, రాఘవ కన్స్ట్రక్షన్, ఎలక్ట్రిక్ కంపెనీల లావాదేవీల వ్యవహారం, ఇలా సుమారు ఎనిమిది వందల డెబ్బై డెబ్బై కోట్ల మేర లావాదేవీలపై ఈడీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నది. అబ్బబ్బబ్బా, ఎన్నుండొస్తాయిరా మీకు ఇవన్నీ? రెండు రోజుల పాటు మంత్రి పొంగులేటి నివాసాలు, ఆఫీసులపై జరిగిన సోదాలలో అక్రమ లావాదేవీలకు సంబంధించిన పత్రాలు ఈడీ తీసుకెళ్లిందని, వాటిని అధ్యయనం చేయాల్సి ఉంటుందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. అనేక కంపెనీలు ఉండటం, అనేక మార్గాలలో లావాదేవీలు జరగడంతో ఎంత మేర అక్రమాలు జరిగాయనే దానిపై తుది విచారణకు రాలేకపోతున్నారని చెప్పుకుంటున్నారు. అందుకే ఈడీ నుంచి ఇప్పటివరకు అధికారిక నోటు విడుదల కాలేదని అంటున్నారు. మరోవైపు సోదాలలో భారీగా సొమ్ము పట్టుబడి ఉండొచ్చని ప్రచారం జరుగుతున్నా ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదు. ఎక్కడ రైడ్స్ చేసినా కోట్లలో నగదు దొరికిందని పేరు వెల్లడించడానికి ఇష్టపడని ఓ అధికారి తెలిపారు. ఇంత భారీ స్థాయిలో దొరికిన నగదు ఎక్కడిది, మంత్రి ఇంటి వరకు ఎలా వచ్చింది, ఈ మొత్తాన్ని ఎక్కడికి పంపుతున్నారని నిగ్గు తేల్చాల్సిన పనిలో ఈడీ అధికారులు ఉన్నారు. కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్న వేళ కాంగ్రెస్ పార్టీకి ఆర్థికంగా ఉన్న రెవెన్యూ శాఖ మంత్రి ఇంట్లో ఇంత భారీ మొత్తంలో నగదు దొరకడంపై పలు రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈడీ అధికారులు శుక్రవారం జరిపిన సోదాలలో కీలక సమాచారం దొరకగా శనివారం అత్యంత రహస్యంగా ఎలాంటి భద్రత లేకుండా మరో రెండు చోట్ల సోదాలు చేపట్టారు. అయితే సోదాలు ఎక్కడ జరిగాయనేది మాత్రం గోప్యంగా ఉంచారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు చెప్తా పొంగులేటి గారి లీలలు మామూలుగా లేవు, మామూలుగా లేవండి. ఇగో ఇట్లా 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 మన సారు ఏదైనా ప్రెస్ మీట్ జరిగితే ఇట్లా, ఇగో మేము చెప్తున్నా చాలా బాధ అనిపిస్తుంది, ఖమ్మంలో వరదలు వచ్చినాయి, హెలికాప్టర్లు దొరకలే, ఆ దేవుడే కాపాడాలి. మనోడి మనోడి యాక్టింగ్ కమల్ హాసన్, అరబ్బా ఏం కమల్ హాసన్, ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల ఆక్రమణలట నీ సంగతి. పది మంది ఎమ్మెల్యేలను ఈసారే జాయిన్ చేసింది బీఆర్ఎస్ పార్టీ నుండి. గొర్రెలను గుంజుకపోయినట్టు గుంజుకపోయి కాంగ్రెస్ ఇట్లేసి ఉత్తగానే వేయలే, ఒక్కొక్కడికి వంద కోట్లు పది కోట్లు. ఇది ఒక్కటి లెక్క తేలాలి. ఇది ఈడీ దగ్గర పంచాయతీ ఉంది ఆల్రెడీ, ఈ విచారణలో కూడా ఇది కూడా ఉంది, నోట్ చేసుకున్నారట, ఇది కూడా నోట్ చేసుకున్నారట. దాదాపుగా పది మంది ఎమ్మెల్యేలకు దా ఎంత వంద కోట్ల పది కోట్ల ఎంతో కొంత అయితే ముడుపులు ముచ్చి తీసుకుపోయాను. మళ్ళా పతీతులు లెక్క నేను కడిగిన అనుముత్తం లెక్క ఇట్లా వచ్చి మీడియా ముంగడికి వచ్చి ఇగో ఇట్లా ప్రెస్ మీట్లు పెడతాయి. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా ప్రాంత బిడ్డల అవసరాల కోసం మేము కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాం అని చెప్తారు. ఎడమకాలు చెప్పు తీసుకొని దండేరి అయితే ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఎట్లొచ్చినాయి ఈయనకు? అరే భయ్, నేను నెలంతా కిందికి మీదికి బొర్రి పొద్దుగా నాలుగు గంటలు లేచి రాత్రి పన్నెండు దాకా ఒర్రినా కూడా ఓ లచ్చరావు. నేను చెప్తున్నా కదా, ఏంది మొత్తం ఇట్లా నేలకేసి రాక్కున్నా కూడా రావు నాకు. ఎనిమిది వందల డెబ్బై కోట్లు యాడ్ నుండి వచ్చినాయి నీకు, నాకు అర్థమైతలేదు. కేవలం తొమ్మిది నెలల కాలంలో నేను చాలా ముందస్తుగా చెప్పిన ఈ హైడ్రా అనేది మూసీ సుందరీకరణ అనేది చాలా గొప్ప పని. ఈ మూసీ సుందరీకరణ ఏదైతే ఉందో మన రాబర్ట్ వాద్రాన, ఎవరు ప్రియాంక గాంధీ భర్త, ఆయన పేరు రాబర్ట్ వాద్రా, ఆయన కంపెనీకి పోయింది అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం ఉంది. ఇంకా పర్టికులర్గా నాకు సమాచారం రావాల్సి ఉంది. అక్కడ ఉన్న ఢిల్లీకి సంబంధించిన జర్నలిస్టుల నుండి సమాచారం కోరిన. రెండోది ఏంటి అంటే ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఈ ఎనిమిది వందల డెబ్బై కోట్లే కాదు, నేను ముందుగానే చెప్పిన అన్నా హైడ్రా మూసీ సుందరీకరణ పేరుతోని హైడ్రా పేరుతోని బెదిరించి ఈ తెలంగాణలోని చాలామంది బడా బడా వ్యాపారులు ఇప్పటి వరకు నాకున్న సమాచారం మేరకు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు అనేది నాకున్న సమాచారం. ఒక్క రూపాయి కాదండి. ఈ హైడ్రా పేరుతోని బడాబాబులను బెదిరించి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. ఇదంతా బినామీల పేర్లతోని ఉంది అనేది సమాచారం అయితే అందుతుంది. హైడ్రా వల్ల వచ్చిన వ్యక్తిగత లాభం ఇది. ఇది మంత్రులకు వాటా ఉన్నది. మరి ఎవరెవరు ఎంత అనేది మనకైతే తెలియదు. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థిక మంత్రి, సారీ రెవెన్యూ మంత్రి, ఈ రెవెన్యూ మంత్రి ఇంట్లోనే ఇన్ని ఎనిమిది వందల డెబ్బై కోట్లు మేర దొరికినాయి అంటే మరి ఇక ముఖ్యమంత్రి మంత్రి ఎనిమిది ఈయన అంటే ఆర్థిక మంత్రి ఒక వెయ్యి కోట్లు వేసుకుంటా, ముఖ్యమంత్రి ఇంటూ ఎంతమంది మంత్రులు పది వేసుకున్నా ఐదు వేసుకున్నా ఒక యాభై వేల కోట్లు సుమారు. మన ముఖ్యమంత్రి దగ్గర యాభై కోట్లు ఖచ్చితంగా ఉండాలి. మరి మంత్రి దగ్గరనే దాదాపుగా పదమూడు వందల కోట్లు ఉన్నాయి తొమ్మిది నెలల కాలంలో. ఇప్పుడు ఈడీ నిరూపించింది ఎనిమిది వందల డెబ్బై కోట్లు. అంటే భారీగా ఎక్కడి పోయినా విదేశీ కరెన్సీ అట, వాచీలట, ఆ డబ్బుల కట్టలట. ఏంది అన్యాయం, ఎడబోతున్నదిరా నాయన?
ఇక చూడు, ఈయన ఈయన మళ్ళా శుద్ధిపూసిన లెక్క. ఏంది కాంగ్రెస్ పార్టీ రివెంజ్ ఇత్తా, ఇరవై మంది ఎమ్మెల్యేలను ఇప్పుడు ఎట్లా గెలిపించినో అర్థమైపోయింది. అంట్లే నోట్ల కట్టలు ఇట్లా ఎదజల్లి ఆ ఏంది ఏమో ట్రస్ట్ పెట్టింది ఆయన పొంగులేటి శ్రీనివాస్, పిఎస్ఆర్ ట్రస్ట్ ఏదో ఉంటుంది ఖమ్మం జిల్లా పోతే. సరే దానివల్ల మంచి మంచే జరగవచ్చు, కానీ అది కూడా మన తెలంగాణ సంపదే, మీ పైసలు మీకే ఇచ్చిండు, ఇట్లా గుంజుకొని ఇట్లా ఇచ్చిండు అంతే. ఏది మైనింగ్ చేసో కాంట్రాక్ట్లు చేసో అక్రమంగా లాభాల దేవులతో వచ్చిన పైసలు ఇట్లా పెట్టిండు. ఈయన ఫంక్షన్ హాల్ కూడా అక్కడ ఖమ్మంలో ఉంటుంది, అది ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉంది, బఫర్ జోన్లోనే ఎఫ్టీఎల్. మరి దాన్ని ఎప్పుడు కూల్చేస్తారో కూడా ఈ రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈయన లీలలో ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. దాదాపుగా ఎంత అంటే ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలట. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల అక్రమాలు వస్తున్నాయట. ఎనిమిది వందల అరే మాకు లక్ష రూపాయలు అత్తలేవు, నెలకు నాలుగైదు లక్షలు జీతాలు ఇవ్వాలి, కిందికి మీది పడుతున్నావు, నీకు ఏం నుండి వస్తున్నాయి రా ఇవన్నీ సంపాదన ఏంద్ర? కాంగ్రెస్ వాళ్ళ దగ్గర చెప్పిన కదా, మొత్తం దోసుకోవడం దాచుకోవడం, దోసుకోవడం దాచుకోవడం, దోసుకోవడం దాచుకోవడం, ఇంతకు మించి ఏం లేదు. ఎనిమిది వందల డెబ్బై కోట్లట తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అర్థమవుతుందా? మంత్రి పొంగులేటి గారిది ఆర్థిక ఆక్రమణలు దాదాపుగా తొమ్మిది నెలల కాలంలో పదమూడు వందల కోట్లు ప్లస్ ఎనిమిది వందల డెబ్బై డెబ్బై కోట్లు ప్లస్ ఇక్కడ ఏడు కోట్ల వార్చీలు ప్లస్ ఇక్కడ రాఘవ కన్స్ట్రక్షన్ సంబంధించి తొమ్మిది దేశాలతో సత్సంబంధాలు, దాంతో పాటుగా నారాయణపేట ఇటు కొడంగల్ లిఫ్ట్కు సంబంధించి ఇదొక వేల కోట్లది, తర్వాత భోగారం అక్రమమైన సంబంధించి ఇగో ఇన్ని ఉన్నాయి. సారీ, ఎవ్వడు శుద్ధపూస కాదు. JournalistRanjith అనేటోడు అప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించిండు, ఇప్పుడు విమర్శిస్తున్నాడు, రేపు విమర్శిస్తాడు. నా డ్యూటీ ఇది. గవ్వ రికాం లేకున్నా ఏది గడియ రికాం లేదు, గవ్వ రాకట్లేదు అంటారు, దానికి నేను కరెక్ట్ సూటబుల్ అవుతా. కానీ వీళ్ళు సంపాదన దా ఏ పో పోయేటప్పుడు మొత్తం బంగారం కిరీటాలు వేసుకొని పోతారా? ఏం పోతారా భయ్? నేను చెప్తున్నా, ఇగో ఈ పైసలన్నా ఈడీ అధికారులు బాంచను, మీకు ప్రేమ ఉంటే మా హైదరాబాద్ కూల్చేసిన వాళ్ళకి ఆ టెంపరీ ఇల్లులన్నా ఆ మూడు ఏంది క్రేన్లతో తీసుకొస్తారు కదా, అవి తీసుకొచ్చి పెట్టుర్రు. ఏమంటారా వాటిని? ఆ కంటైనర్లు, కంటైనర్ హౌసెస్ అవన్నీ జర బాంచని చెప్తున్నా. ఈ దొంగల సంపాదన చూడుర్రి, ఇక చూడుర్రి ఈ దొంగల సంపాదన, ఇక చూడుర్రి. వామ్మ వామ్మ, ఇంత సంపాదన మీది? ఇంత సంపాదిస్తున్నారా? ఇంత ఘోరమా? అగ్గో వచ్చిండు, నేను చెప్పలే మావాడు రాసిండు ఆల్రెడీ. ఇగో వచ్చింది కథ. రాబర్ట్ వాద్రాకు మూసి